కార్తీక్ని వెతుక్కుంటూ శౌర్య అయితే బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే శౌర్య కనిపించకపోవటంతో చాలా బాధపడుతూ ఉంటుంది. శౌర్య ఎక్కడికి వెళ్ళిపోయావు శౌర్య అని చెప్పేసి అయితే వెతుక్కుంటూ వీధిలోకి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య కనిపించకపోవటంతో శౌర్య నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, నువ్వు లేకపోతే నా జీవితం ఏమవుతుంది శౌర్య అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో కనిపించిన వాళ్ళందరినీ అయితే అడుగుతూ ఉంటుంది. ఒక ఆరేళ్ల పాపని ఇక్కడ ఎక్కడైనా చూసారా అని చెప్పేసి అయితే కనిపించిన వాళ్ళందరినీ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళైతే మేము చూడలేదమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా బాధపడుతూ ఎక్కడికి వెళ్ళిపోయావు శౌర్య, ఈ వీధులు నాకే కొత్త, నువ్వు ఇంకా చిన్నపిల్లవి, నీకేమీ తెలియదు, ఎలా ఎక్కడ తిరుగుతున్నావో ఎలా తిరుగుతున్నావో, కార్తీక్ని వెతుక్కుంటూ నువ్వు ఇక్కడ ఎక్కడో తిరుగుతున్నావు, నాకు కనిపించటం లేదు, ఎలా ఉన్నావో ఏంటో శౌర్య అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ అయితే వీధులు మొత్తం తిరుగుతూ ఉంటుంది. శౌర్య నీకు ఫోన్ చేద్దామంటే ఫోన్ కూడా నీ దగ్గర లేదు, ఇప్పుడు నాకు చాలా భయం వేస్తుంది శౌర్య, నిన్ను నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావో ఎలా ఉన్నావో, ఆ కార్తీక్ బాబుని అయితే తలుచుకుంటూ నువ్వు ఎక్కడికి వెళ్ళావో ఏమో, నాకైతే చాలా బాధగా ఉంది శౌర్య, నువ్వు త్వరగా వచ్చే శౌర్య అని చెప్పేసి అయితే చాలా ఏడుస్తూ అయితే ఆ వీధుల్లో తిరుగుతూ ఉంటుంది. శౌర్య నువ్వు కనిపించకపోతే నేను ఏమైపోతానో నీకు తెలుసు కదా, అయినా నువ్వు నన్ను తప్పించుకొని ఈ వీధుల్లో అంటే ఎక్కడ తిరుగుతున్నావో ఏంటో నాకు అర్థం కావటం లేదు శౌర్య, నువ్వు త్వరగా వచ్చే శౌర్య అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ అయితే ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే శౌర్య నువ్వు కానీ నాకు కనిపించకపోయినా దొరకకపోయినా సరే నేను ఎంత బాధపడతానో నీకు తెలిసి కూడా నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు శౌర్య అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ అయితే వీధులన్నీ వెతుకుతూ ఉంటుంది. అయినా ఈ వీధుల్లో ఎక్కడ తిరుగుతున్నావో ఏంటో నాకే సరిగ్గా తెలియదు ఈ వీధులు, అలాంటిది నువ్వు చిన్నపిల్లవి నీకు ఎలా తెలుస్తుంది శౌర్య అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like.